తులారాశి వారు ఈ నెలలో ఆధ్యాత్మికం వైపు ఎక్కువగా మొక్కు చూపే అవకాశం లభిస్తుంది. కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది, దాన్ని బేస్ చేసుకుని నేను నడుస్తున్నాను. నాకు ధనం రాలేదు అంటే కర్మ, నేను చేసుకున్న పాపమేమో అందుకే నాకు డబ్బులు రాలేదు, ఎప్పుడో ఏదో ఎవరికో పాపం చేసి ఉంటాను, నేను ఈరోజు అనుభవిస్తున్నాను అని ఒక విధమైనటువంటి మీ ఆలోచన ద్వారా మొత్తం మారేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క తులారాశి వారు ఆగస్టు 2వ వారం నుంచి మీ ఆలోచన మారడం, దానివల్ల తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా సరిగ్గా తీసుకోకపోవడం, కాస్త ఇబ్బందిగా మీ చుట్టుపక్కల వాళ్ళు ఈయనేంటి ఇలా మారిపోయాడు అనేటువంటి మాట మీరు తెచ్చుకోవడం జరుగుతుంది. ఆర్థికంగా డబ్బులు అనేటువంటివి తులారాశి వారికి కనబడే అవకాశం లేదు. అప్పు తీర్చరు, అప్పు తెచ్చుకోరు. కర్మ అంతే, మనం ఈ నెలలో ఏమీ చేయలేం అని రెండు చేతులు పైకెత్తేసేటువంటి వ్యవస్థ తప్ప ఆర్థికంగా ఇబ్బంది అలాగే ఉంటుంది. ఆర్థిక ఇబ్బంది తొలగేటువంటి అవకాశం ఆగస్టు నెలలో తులారాశి వారికి లేదు. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే పర్వాలేదులే, కాస్త కుదుట పడతాం అని మనోధైర్యాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. రాజకీయంలో ఉన్న వారికి కాస్త ఇబ్బందిదాయకమనే చెప్పాలి. సినీ పరిశ్రమలో కానీ సాంఘిక, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తున్నాయి. గుర్తింపు పొందించేటువంటి స్థలాల్లో మీ యొక్క విషయం అతనైతేనే ఈ వ్యవస్థను గట్టు మీద పెడతాడు అనేటువంటి మాట పెద్దవాళ్ళ నోట మీరు వినడం జరుగుతుంది. దీనివల్ల కాస్త ఆనందపడుతూ ఉంటారు. విద్యార్థుల జ్ఞాపకశక్తి అనేది పెరుగుతుంది. దీనివల్ల మీరు చదివిన రంగం కాకుండా ఇంకా ఏదో ఉంది, దాన్ని నేను తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి ఎక్కువవుతూ ఉంటుంది. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్న వారికి బట్టలు, అదేవిధంగా మెడికల్ లేదా నర్సరీ, ఈ మూడు కోణాల్లో కూడా మంచి వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వారు ఆగస్టు 3వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో చేయండి. మీ ధనం ఖచ్చితమైన సేఫ్ జోన్లో అయితే ఉంటుంది. లాభం అయితే రాదు, అలాగే నష్టాలు పోరు, సేఫ్ జోన్లో అయితే మాత్రం ఉంటుంది. రైతులకి మూడవ నెల మాత్రమే, మూడో వారం రిపీట్, రైతులకి మూడో వారం కాస్త ఊరట కలుగుతుంది, ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువ లభిస్తుంది.
ఎవరైతే ప్రసవానికి ఉన్నారో పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. వివాహం కోసం చూస్తున్న వారికి వివాహం లభించకపోవడం అంటే జరిగేటువంటి అవకాశాలు చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి. దాంతోపాటుగా వివాహంలో మీరు యోగ్యులకు కావాల్సినటువంటి వ్యవస్థ నడుస్తుంది. ఇక ఈ రాశి వారికి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మనోవేదన అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈ నెలలో తులారాశి వారు తమ యొక్క ఆలోచన ధోరణి సవ్యంగా ఉండాలన్నా, తులారాశి వారు ఆలోచన ధోరణి సవ్యంగా ఉండాలన్నా, ఆర్థికంగా కాస్త ఇబ్బంది పడకుండా ఉండాలన్నా, మీ స్థిరాస్తుల్ని అమ్ముకోకుండా ఉండాలి అంటే కనుక ఈ ఆగస్ట్ నెలంతా కూడా మహాదేవి అయినటువంటి గౌరీదేవిని కానీ దుర్గాదేవిని కానీ ఆరాధన చేయడం చాలా మంచిది. అంతేకాకుండా తులారాశి వారికి ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సమస్య ఏదైతే ఉందో అది ఒక కొలుక్కొచ్చేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారు విదేశాలకు వెళ్దాం అనుకున్న వారికి అంత యోగదాయకంగా లేదు. తులారాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క పేరును ఉపయోగించుకుని వేరే వ్యక్తి లాభపడేటువంటి అవకాశం లభిస్తుంది. మీ యొక్క కష్టాన్ని కానీ మీ ఆలోచన ధోరణి కానీ మార్చుకోవాలి అంటే కిందించిన నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగతంగా తెలుసుకోవాలంటే ఆ నెంబర్ని మీరు ఫోన్ చేసి మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోండి. గోచార రీత్యా ఈ సమస్య నుంచి బయటపడాలి అంటే కనుక ప్రతినిత్యము కూడా దుర్గాదేవి ఆరాధన చేయడం, సాయం సంధ్య వేళ ఏదన్నా అమ్మవారి దేవాలయంలో 6 గంటల నుంచి 7 గంటల 22 నిమిషాల మధ్యలో కుంకుమార్చన చేయడం చాలా మంచిది. ఈ కుంకుమార్చనలో కూడా లలితా సహస్రనామాలు ఉపయోగించి మాత్రం చేయించండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దేవాలయానికి వెళ్ళలేనటువంటి వారు, నిత్యము ఇంట్లో చేసుకోవాలనుకున్న వారు అమ్మవారి ఎదుట నేతితో దీపారాధన చేసి ఓం ఐం శ్రీం శ్రీ మహాదుర్గాయై నమః అని చెప్పుకోండి. సర్వం పరమేశ్వరి మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది.